టాలీవుడ్ స్టార్ హీరోయిన్, కుర్రకారు కలల యువరాణి, అందాల ముద్దుగుమ్మ samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు ఎప్పుడూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. ఈ నటికి సంబంధించిన ఏదో ఒక న్యూస్ నెట్టింట ట్రెండ్ అవుతూనే ఉంటుంది. ఏం మాయ చేసావే సినిమాతో తెలుగు అభిమానుల మనసు దోచుకున్న samantha వరుస బ్లాక్ బస్టర్స్ హిట్ అందుకుంటూ టాలీవుడ్నే షేక్ చేసింది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకుని వరుసగా స్టార్ హీరోలతో జతకట్టింది. ఈ బ్యూటీ చేసిన ప్రతి సినిమా హిట్ కావడంతో టాలీవుడ్ లక్కీ హీరోయిన్గా మారిపోయింది. samantha నటిస్తుంది అంటే ఆ మూవీ బ్లాక్ బస్టర్ అనే ట్యాగ్ ఆ రోజుల్లో మార్మోగిపోయింది. ఇక కెరీర్ నుంచి మంచి ఫామ్లో ఉన్న సమయంలోనే ఈ బ్యూటీ అక్కినేని నాగచైతన్యను వివాహం చేసుకోవడం, తర్వాత డివోర్స్, మయోసైటిస్ ఇలా అనేక సమస్యలు samanthaని వెంబడించాయి. దీంతో ఈ అమ్మడు సినిమాలకు బ్రేక్ ఇచ్చి తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది శామ్. అయితే తాజాగా ఈ బ్యూటీకి సంబంధించిన ఓ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. మల్లెపూలు పెట్టుకుని అందంగా ఉన్న samantha చిన్ననాటి ఫోటో ట్రెండ్ అవుతుంది. samantha చిన్ననాటి రేర్ అన్సీన్ పిక్స్ కొన్నిటిని చూసేయండి.